తరాలు ఉన్నారు కాబట్టి, వాళ్ళ వెనక బ్యాక్గ్రౌండ్ ఉంది కాబట్టి ఇండస్ట్రీలో నిలదొక్కుంటున్నారు, బయట వాళ్ళకి అవకాశాలు లేవు అని అంటూ ఉంటారు. సో ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు మీరు?
అంటే ఇండియాలో బిగ్గెస్ట్ స్టార్ షారుఖ్ ఖాన్. షారుఖ్ ఖాన్ ఎక్కడి నుంచి వచ్చాడు? He doesn't have any family base.
Right.
అంటే ఒక్కళ్ళకి సాధించాలి అని పట్టుదల ఉంటే, ఇప్పుడు చిరంజీవి గారు వచ్చారు. చిరంజీవి గారు వచ్చే వరకు మాకు మా ఇంట్లో ఎవరున్నారు? ఆయన ఒక్క ఆయన ఉన్నారు.
అవును.
అలాగే నాగేశ్వరరావు గారు కానీ రామారావు గారు కానీ వచ్చినప్పుడు వాళ్ళు ఇండివిజువల్ వాళ్ళు వచ్చారు. అట్లాగే అప్పుడు పాసిబిలిటీ అయింది, ఇప్పుడు పాసిబిలిటీ అవ్వదని గ్యారెంటీ అంటే ఎందుకు గ్యారంటీ, ఎందుకు జరుగుతుంది? అండ్ రీసెంట్ ఎగ్జాంపుల్ ఈ షారుఖ్ ఖాన్. తమిళ చాలామంది పెద్ద హీరోస్ వాళ్ళు ఎవరికి బ్యాక్గ్రౌండ్ లేదు, ఇంక్లూడింగ్ అజిత్. అంటే ఏ ప్రొఫెషన్కైనా సరే వాళ్ళ ఫ్యామిలీ ముందు ఎవరైనా ఉంటే జనరల్గా దానికి వాళ్ళు అట్రాక్ట్ అవుతారు. అంతేగాని ఇది ఒక్క ఫ్యామిలీ ఒక్కళ్ళకి అనేది అంటే కొంచెం ఇబ్బంది ఉంటుంది చూసే వాళ్ళకి. ఏమవుతుందంటే ఒకసారి ఉన్న సపోజ్ మేము మా ఫ్యామిలీ నుంచి కొంచెం ఎక్కువ ప్రొజెక్ట్ చేసుకుంటే ఏమైపోద్దంటే ఇంకా మిగతా వాళ్ళకి అవకాశాలు రావు. ఎంతసేపు వీళ్ళని మాట్లాడుకోవడానికి ఒక థాటే తప్ప నిజానికి ఎవరైనా సరే సాధించాలి అని అనుకుంటే వాళ్ళని ఏది thought and your will అంత, nothing can stop anyone. మా అన్నయ్య గారు ఉండటం వల్ల నేను వచ్చాను. బట్ నేనేమనుకున్నానంటే అది నాకు ఇదే అనిపించింది. అంటే నువ్వు ఒక వ్యక్తి, ఒక పెద్ద హీరో బ్రదర్ కాబట్టి నీకు ఈజీ కదా అని నాకు నేను ప్రశ్నించుకున్నాను. అంటే నేను అనుకున్నా సరే నాదైన కృషి ఏదో నేను చేయాలనుకున్నాను, అలా నేను చేసుకుంటే వెళ్ళాను. అలాగే ఎవరైనా సరే ఎవరికి ఏదైనా పాసిబిలిటీ అంతే, అంతేగాని వారసత్వం ఉంటేనే అని నేను నమ్మను.